అబ్బా ఈ ఎస్ఎల్బిసి దగ్గర పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉందబ్బా. కేరళ నుంచి తెప్పించిన కెడావర్ డాగ్స్తోని జాగలు దొరకబట్టి మట్టిని తీసి అవతల పోస్తుంటే ఒక్కో శవం బయటకు వస్తుంది. నిన్న గురుప్రీత్ సింగ్ అనే మిషన్ నడిపించేటైన ఒక శవం బయటకు వచ్చింది. తీసి పోస్ట్ మార్టం పంపించారు. ఇక తర్వాత ముచ్చటేందో అరుచుకుందాం పాండ్రి.
2 వారాల కింద SLBC tunnel కూలిపోయింది కదా. ఇంకా కూలిపోయినప్పుడు పాపం అందులో 8 మంది కార్మికులు ఇరుక్కపోయిర్రు. అయితే వాళ్ళని కాపాడనికే ప్రభుత్వం మస్తు ప్రయత్నాలు అయితే చేసింది. కానీ ఈ రోజు అయితే ఒక డెడ్ బాడీ అయితే దొరికింది. అయితే ఆ డెడ్ బాడీ ఆనవాళ్ళని బట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే గుర్తుపట్టిరంట. అయితే SLBC D2 ప్రాంతంలో అయితే ఫస్ట్ డెడ్ బాడీ ఈయన దొరికిందంట. ఈయన పేరు వచ్చేసి గురుప్రీత్ సింగ్. అయితే ఈయన టన్నల్ బోరింగ్ కు సంబంధించి ఆ మిషన్ లో ఇరుక్కపోయిందట. మొత్తం తీసిన వెంటనే ఇక మృతదేహాన్ని నాగర్ కర్నూలు దవాఖానకైతే తీసుకుపోయారంట. అయితే జరిగిన 16 రోజులల్లా మస్తు కష్టపడి అయితే తోమిర్రంట. తోమిన తర్వాత కూడా 8 ప్లేసులు గుర్తించారంట. కానీ మళ్ళా ఆడ తోమి చూస్తే ఏం కనిపించలేదంట. అయితే కుక్కల్ని తీసుకొచ్చి చెక్కింగ్ కూడా చేయించారంట. అవి కూడా కొన్ని పాయింట్లు కనుక్కున్నాయంట. అయితే గట్లనే ఈ గురుప్రీత్ సింగ్ డెడ్ బాడీ దొరికిందంట. దొరికిన తర్వాత చూస్తే మొత్తం బాడీ చేతికి అందకుండా అయిందంట. ఇక ఇట్లయితే కాదని చుట్టూ ఉన్న మన్ను తోమి అన్మాతం డెడ్ బాడీని లేపి అంబులెన్స్లో పెట్టిర్రంట. ఇక డెడ్ బాడీని బట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు ఆయన వేసుకున్న బట్టలు, ఉన్న ఎంట్రుకలు, చేతులకున్న రింగులు దాన్ని బట్టి ఈయన మా కుటుంబం ఆయన్నే అని చెప్పేసి గుర్తుపట్టిర్రంట.
ఈ హాస్పిటల్లో ఫార్మాలిటీస్ మొత్తం పూర్తయినాక ఆ మృతదేహాన్ని వాళ్ళ కుటుంబ సభ్యులకైతే ఇస్తారంట. అయితే ఈ టన్నల్ ఆపరేషన్లో ఎవరెవరైతే చిక్కుకొని చచ్చిపోయారో గవర్నమెంట్ అయితే వాళ్ళ ఒక్కొక్క కుటుంబానికి 25 లక్షలు అయితే నష్టపరిహారం ఇచ్చిందట.
ఏమన్నా నష్టపరిహారం ఇచ్చే అవకాశం ఉంది సార్?
నష్టపరిహారం ప్రస్తుతానికి అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా సంబంధిత మంత్రివర్యులు ప్రస్తుతానికి బాడీ ఐడెంటిఫై చేసిన తర్వాత ఒక 25 lakhs ex gratia cheque ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అంత ఐడెంటిఫికేషన్ అయిన తర్వాత.
ఓకే.